Hello everyone, welcome to our channel. Breaking news అండి. తెలంగాణ ఇంటర్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. మరి దానికి సంబంధించి ఏ విధంగా మీ యొక్క రిజల్ట్స్ని చూసుకోవాలని, తెలంగాణలో ఎంతమంది పాస్ అయ్యారనేటువంటి, ఎంత పర్సంటేజ్ పాస్ అయ్యారనేటువంటి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. సో తెలంగాణ వ్యాప్తంగా ఇంటర్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. సో ఫస్ట్ ఇయర్లో 60%, సెకండ్ ఇయర్లో 64.18% విద్యార్థులు పాస్ అయ్యారు. మరి ఫస్ట్ ఇయర్లో ఎక్కువగా బాలికలే పాస్ అయ్యారండి. అందులో 68.35% బాలికలు పాస్ పర్సంటేజ్ ఉండగా బాలురు వచ్చేసి 51% మాత్రమే పాస్ అయ్యారు. సెకండ్ ఇయర్లో కూడా గర్ల్స్దే పై చేయని చెప్పుకోవచ్చు. సెకండ్ ఇయర్లో కూడా గర్ల్స్ 72.53% పాస్ అయ్యారు. అలానే బాయ్స్ వచ్చేసి 56.01% పాస్ అయ్యారు. మరి ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్లో టాప్ డిస్టిక్ వచ్చేసి రంగారెడ్డి అండి, 71.07%. సో టాప్ ప్లేస్లో ఉంది రంగారెడ్డి డిస్టిక్. మరి సెకండ్ ఇయర్లో ములుగు డిస్టిక్ హైయెస్ట్ 82.95%తో ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో ఈ విధంగా చూస్తే ఎక్కువగా మనకు గర్ల్స్దే ఈ యొక్క ఇంటర్ ఫలితాలలో టాప్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. సో పాస్ అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా మన ఛానల్ నుంచి కంగ్రాచులేషన్స్. మరి ఈ ఫలితాలను మీరు ఏ విధంగా చూసుకోవాలంటే మనకు చాలా వెబ్సైట్స్ ఉన్నాయండి. అందులో సో మీకు ఈనాడు నుంచి కానీ, లేదా సాక్షి నుంచి కానీ, లేదంటే ఇతర వెబ్సైట్స్ నుంచి కానీ, లేదంటే వేటివ్ న్యూస్ యాప్లో కానీ డైరెక్ట్గా మీరు మీ యొక్క రిజల్ట్స్ని చూసుకోవచ్చు. సో ఇక్కడ ఈనాడులో అయితే TS intermediate first year results general, so intermediate second year results general, అలానే వొకేషనల్ వాళ్ళు అయితే first year vocational, second year vocational links అనేసి ఇక్కడ లింక్స్ కనిపిస్తాయి. సో అదే సాక్షిలో అయితే మీకు సో సాక్షిలో కూడా మీకు ఇదే విధంగా సేమ్ కనిపిస్తాయి. సో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల కోసం క్లిక్ చేయండి. ఫస్ట్ ఇయర్ వొకేషనల్ ఫలితాలు, ఇంటర్ సెకండ్ ఇయర్ ఫలితాలు, ఇంటర్ సెకండ్ ఇయర్ వొకేషనల్ ఫలితాలు అనేసి. సో ఏ లింక్ పైన క్లిక్ చేస్తే దానికి సంబంధించినటువంటి సో మీ యొక్క హాల్ టికెట్ని enter 10 digit hall ticket number అనేసి ఎంటర్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేయగానే సో మీ రిజల్ట్స్ అయితే ఇక్కడ కింద కనిపిస్తాయండి. మీ మార్క్స్, సబ్జెక్ట్ వైజ్ మార్క్స్, అలానే స్టేటస్ పాస్ ఆఫ్ ఎలా ఏంటి అనేది కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. సబ్జెక్ట్ వైజ్ మార్క్స్, అదేవిధంగా మీ hall ticket number, district name, మీ నేము, గ్రేడు, టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చాయి అన్నీ కూడా మీకు క్లియర్గా డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో మరి దీనికి సంబంధించినటువంటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ లింక్స్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు మీ యొక్క రిజల్ట్స్ని చెక్ చేసుకోవచ్చు. Congratulations once again.